రైట్, సాయంత్రం 4 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం కానుంది. రైతు భరోసా విధి విధానాలను కేబినెట్ ఖరారు చేయనుంది. భూమి లేని పేదలకు భృతి, కొత్త రేషన్ కార్డుపై కేబినెట్ చర్చించనుంది. ఇక అదేవిధంగా సన్నబియ్యం పంపిణీపై కేబినెట్లో చర్చించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. Tourism, clean and green policy, సాగునీటి సంఘాల పునరుద్ధరణపై మంత్రివర్గం కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కొత్త రేషన్ కార్డులు, సమగ్ర కులగణనపై మంత్రివర్గం చర్చించనుంది. సాయంత్రం 4 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం కానుంది. రైతు భరోసా విధి విధానాలను కేబినెట్ ఖరారు చేయనుంది. భూమి లేని పేదలకు భృతి, కొత్త రేషన్ కార్డుపై కేబినెట్ చర్చించనుంది. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రిపోర్టర్ రాజు అందిస్తారు. రాజు,
4 గంటలకు తెలంగాణ సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ సమావేశం కాబోతా ఉంది. ప్రధానంగా ఈ రోజు రైతు భరోసాపై ఒక కీలకమైన నిర్ణయం వెలువడబోతా ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. ఎందుకంటే ఇప్పటికే రైతు భరోసాపై ఏర్పడినటువంటి కేబినెట్ సబ్ కమిటీ ఇప్పటికే తన సిఫారసులను, తన నిర్ణయాన్ని ప్రభుత్వానికి అందించడం జరిగింది. సిఫారసులు ఏమున్నాయి అనేది ఈ రోజు కేబినెట్ లో చర్చించిన తర్వాత ఒక దాని విధి విధానాలను కేబినెట్ ఆమోద ముద్ర వేసే అవకాశం కనిపిస్తా ఉంది. ముఖ్యంగా రైతు భరోసా దీంతో పాటు భూమి లేని పేదలకు, వ్యవసాయ ఎవరైతే భూమి లేని పేదలు ఉంటారో వారికి సంవత్సరానికి 12,000 ఆర్థిక సహాయం అందించాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించి కూడా కేబినెట్ అప్రూవల్ చేసే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. ముఖ్యంగా వారికి సంవత్సరానికి 12,000, 6 నెలలకు 6,000 చొప్పున నగదు బదిలీ ఉండే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతా ఉంది. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు సంక్రాంతి తర్వాత ఇప్పటికే ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తా పోతా ఉంది. దానికి సంబంధించి విధి విధానాలు ఏ విధంగా ఉండాలి, గతంలో ఉన్నటువంటి నిబంధనలను కూడా ఈసారి మార్చబోతా ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి దీంతో పాటు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్లకు సంబంధించి ఏర్పాటు చేసినటువంటి డెడికేషన్ కమిషన్ నివేదికపై కూడా ఈ సమావేశంలో చర్చించబోతా ఉన్నట్టు తెలుస్తా ఉంది. ముఖ్యంగా బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లను కూడా ఈ సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. దీంతో పాటు ఎస్సీ వర్గీకరణపై కూడా ఈ సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. దీంతో పాటు యాదగిరి గుట్ట ఆలయ బోర్డుపై కూడా చర్చ జరిగే అవకాశం కనిపిస్తా ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం తరహాలో యాదగిరి గుట్ట కూడా ఒక బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించింది. 20 మంది సభ్యులతో కూడినటువంటి పాలక మండలి బోర్డుకు ఆమోద ముద్ర వేసే అవకాశం కనిపిస్తా ఉంది. ముఖ్యంగా రేపటి నుంచి రైతు భరోసాకు సంబంధించి రేపటి నుంచి 3 రోజుల పాటు కూడా గ్రామ సభలు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికే 3 రోజుల పాటు కూడా రైతు భరోసాకు సంబంధించి దరఖాస్తులు స్వీకరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తృతంగా ప్రచారం చేయాలని చెప్పి ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించి కూడా కేబినెట్ లో మొత్తానికి ఈ యొక్క రైతు భరోసాపై అయితే దీనికి ఆమోద ముద్ర తెలిపే అవకాశం కనిపిస్తోంది. దీంతో పాటు ముఖ్యంగా గతంలో విద్యుత్ లో అవకతవకలపై కమిషన్ కూడా వేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ విద్యుత్ కమిషన్ ఇప్పటికే తన నివేదికను కూడా సమర్పించడం జరిగింది ప్రభుత్వానికి. ఈ యొక్క నివేదికను కూడా ఈ యొక్క కేబినెట్ సమావేశంలో ఈ రోజు ప్రవేశపెట్టే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. ముఖ్యంగా వీటితో పాటు పలు కీలకమైన అంశాలను ఈ రోజు కేబినెట్ లో పెట్టి చర్చించి వాటికి ఆమోద ముద్ర వేస్తా ఉన్నట్టుగా కూడా మనకైతే తెలుస్తా ఉంది.
Right, thanks for the updates Raju.